హలో.
హలో.
Aderla Ravi గారా అండి?
అవునండి.
నేను క్రిస్టియన్ని నాన్న, నువ్వు నా కొడుకు లాంటి వాడివి.
అమ్మా.
నువ్వు చాలా క్రైస్తవుల గురించి చాలా పోరాడుతున్నావు నాన్న.
ప్రైజ్.
వీళ్ళందరినీ ఎదుర్కోబెట్టా, ఎవరిని, గోపిని, లలిత్ కుమార్ని, కరుణాకర్ గారిని, రాధా మనోహర్ గారికి ఎదురుపడి పోరాడుతున్నావు బేటా.
అవును
దేవుడు నిన్ను దీవించాలి. నీ గురించి మా చర్చ్ అంతా ప్రేయర్ చేస్తుంది నాన్న.
అమ్మా.
కానీ నీవు నీ కుటుంబం జాగ్రత్త బేటా.
తప్పకుండా అమ్మా, తప్పకుండా.
అంతే, నాకు ఒక్కడే కొడుకు బేటా, నువ్వు కూడా నా కొడుకువు.
అంతే.
ఎప్పుడు ఎప్పుడు నా మతిలో ఉంటావు నాన్న నువ్వు.
అమ్మా.
క్రైస్తవుల గురించి మీరు ఇంకా అజయ్ బాబు గారి గురించి ప్రార్థన చేస్తున్నాను బేటా.
అమ్మా.
ఎవ్వరు మనకు తోడు లేకున్నా మన దేవుడు మనకు తోడు నాన్న.
అవును.
ధైర్యంగా పోరాడు బేటా. నాకు రోజు రోజు ఇవన్నీ చూస్తుంటే మనసు చాలా బాధ అవుతుంది నాన్న.
తప్పకుండా అమ్మా.
మన గురించి ప్రాణం పెట్టిన దేవుణ్ణి ఇంత అవమానంగా చేస్తుంటే చాలా బాధ వేస్తుంది నాన్న నాకు.
అవునమ్మా, చాలా బాధపడతా ఉన్నాం ఇట్లా మతోన్మాదులు బాగా తయారై.
అవునమ్మా, క్రైస్తవులకి ఎన్ని కష్టాలు వచ్చినాయి బేటా. నిజంగా మీరు పోరాడుతుంటే ఎప్పుడు ఇవే చూస్తుంటాను బేటా. మీ అజయ్ బాబు గారిని ఎప్పుడు దినమెల్లా మీ గురించి ప్రార్థన చేస్తుంటాను బేటా. మీ గురించి చాలా మంది లేవాల నాన్న.
అవునమ్మా, రావాలా, ఇంకా రావాలి.
దేవుడు మీకు ఎల్లప్పుడూ తోడుండాల నాన్న. నిన్ను, నీ భార్యని, పిల్లల్ని, నీ తల్లిదండ్రులు, నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాలి బేటా. గాడ్ బ్లెస్ You beta.
ఆమేన్, ఆమేన్. Thank you అమ్మా, thank you.
నువ్వు బిజీ ఉంటావేమో నాన్న, ఒకవేళ డిస్టర్బ్ చేస్తే I'm sorry బేటా.
తప్పకుండా అమ్మా. అవును. అదే లేదమ్మా, తప్పకుండా, అదేం లేదులేమ్మా.
ఓకే అమ్మా, ఎప్పుడు నీ గురించి ప్రార్థన చేస్తున్నాను బేటా.
Thank you, thank.
నువ్వు నా కొడుకు, మా చర్చ్ అంతా ప్రేయర్ చేస్తుంది నాన్న మీ గురించి.
అవును.
దేవుడు మనకు తోడై ఉంటాడు నాన్న.
తప్పకుండా అమ్మా. మీ ప్రార్థన సహకారమే నన్ను ముందుకు నడిపిస్తోంది.
వన్స్ అగైన్ అంతే బేటా, అదొక్కటే నాన్న, అదే ఆయుధం బేటా మనకు.
నేను అంతే, అంతే అమ్మా.
ఓకేనమ్మా, okay.
Thank you అమ్మా,
Once again God bless you beta.
thank you. Praise Lord.
Okay beta, right నాన్న.